ముప్పై మంది ప్రయాణికులతో మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళుతున్న దాసరి ట్రావెల్ బస్సు కంచికచర్ల మండలం కీసర వద్ద ప్రమాదానికి గురైందని, బస్సులో మంటలు వ్యాపించాయని సోషల్ మీడియాలో న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. దీనిపై బస్సు డ్రైవర్ మీడియాతో మాట్లాడారు. ఆగిపోవడానికి అసలు కారణం ఏంటో చెప్పారు. బస్సు ఎయిర్ పైపు ఊడిపోవడంతోనే ఆ ప్రెజర్ వల్లే దుమ్ము లేచిందని, పైపు ఊడిపోవడం వల్లే బస్సు ఆగిపోయిందని డ్రైవర్ తెలిపారు. ప్రయాణికులను మరో బస్సులో సురక్షితంగా పంపించినట్లు ఆయన అన్నారు. అంతేగాని బస్సులో మంటలు వ్యాపించలేదని, బస్సు ఎలాంటి ప్రమాదానికి గురవ్వలేదని, ప్రయాణికులు ఆందోళన చెందలేదని బస్సు డ్రైవర్ తెలిపారు.
మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు అనేది ఈ కంచికచర్ల టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి బస్సుకి ఎయిర్ పైపు ఊడిపోయి డస్ట్ అంతా ఒకేసారి స్ప్రెడ్ అయ్యేసరికి ఎయిర్ మొత్తం డౌన్ అయిపోయి బస్సు నిలిచిపోయింది. ప్రయాణికులందరినీ దించి వేరే బస్సు ఎక్కించి పంపించేశాము. దీనికి బస్సు కాలిపోయిందని, మంటలు వచ్చేసినాయని చెప్పేసి వదంతులు బాగా వచ్చినాయి. అటువంటిది ఏం జరగలేదు. ఎయిర్ పైపు ఎయిర్ ఇంజిన్ నుంచి వచ్చి ఎయిర్ ట్యాంకులోకి లోడ్ అయ్యే పైపు ఎయిర్ పైపు ఊడిపోవటం వల్ల జరిగింది. అంతేగాని మంటలు రావటం కానీ ఇలాంటి అగ్ని ప్రమాదాలు కానీ ఏం జరగలేదు. అటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఏం జరగలేదు.
బస్సులో ఎంతమంది ఉన్నారండి?
బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఎవరికి ఏం జరగలేదు, అంతా మంచిగానే ఉంది. అందరూ సురక్షితంగానే ఉన్నారు. ఇది మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తుందండి బస్సు.
బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి?